ప్రస్తుతం సోషల్ మీడియా యుగం నడుస్తోంది, డిజిటల్ మీడియా యుగం నడుస్తోంది. అందరికీ తెలుసు, Chandrababu నాయుడు గారికి తెలుసు, Pawan కళ్యాణ్ గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, భారతీయ జనతా పార్టీకి తెలుసు. అందరికీ ఎవరికి వాళ్ళకి సొంత సోషల్ మీడియాస్ కూడా ఉన్నాయి. సొంతంగా సోషల్ మీడియా టీములు రన్ చేస్తున్నారు ప్రతి పార్టీ కూడా. ముందు పార్టీ పెట్టే కంటే ముందు సోషల్ మీడియాని పెట్టుకుంటారు ఎవరైనా. షర్మిల గారికి ఒక స్పెషల్ సోషల్ మీడియా టీం ఉంది, టీడీపీకి అతిపెద్ద టీం ఉంది, వైసీపీకి అతిపెద్ద టీం ఉంది, భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా సోషల్ మీడియా టీంలు ఉన్నాయి. సోషల్ మీడియా, డిజిటల్ మీడియా దీన్ని పెద్దగా వేరు చేయాల్సిన అవసరం లేదు. ఇంచుమించు రెండు దగ్గర దగ్గరగానే ఉంటాయి, చిన్న వ్యత్యాసం ఉంటుంది అంతే సోషల్ మీడియాకి డిజిటల్ మీడియాకి. అంటే సోషల్ మీడియా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా నిర్వహించేసుకోవచ్చు. డిజిటల్ మీడియా అనేది, ఆ డిజిటల్ అనేది అనుభవం ఉన్న వాళ్ళు ఎక్కువ, లేదంటే జర్నలిస్టులుగా రిటైర్ అయిన వాళ్ళు, సీనియర్ జర్నలిస్టులు, ఇలాంటి వాళ్ళు రావడాన్ని అది డిజిటల్ మీడియాలోకి వస్తుంది. అలాగే అందులో కూడా సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్స్ కొన్ని ఉంటాయి, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ కొన్ని ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ ఇప్పటికీ కూడా మెయిన్ మీడియా, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇంకా ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ డిజిటల్ మీడియా రాజ్యం వెళ్తుందని చెప్పి ప్రతి నాయకుడికి తెలుసు. డిజిటల్ మీడియాకు సంబంధించి కొన్ని కీలక ఛానల్స్ను, కొన్ని అందులో ఉన్న సీనియర్ జర్నలిస్టులను వాళ్ళని కోసం ఒక నెలకొకసారో 3 నెలలకు ఒకసారో ప్రెస్ మీట్లు పెట్టచ్చు కదా. వాళ్ళ దగ్గర చాలా కంటెంట్ ఉంటుంది డిజిటల్ మీడియా దగ్గర. అది కూడా నేను అందరూ అన్నాను, సోషల్ మీడియా డిజిటల్ మీడియాలో అందరూ అన్నాను. ఎందుకంటే ఏమీ తెలియని వాళ్ళు కూడా వచ్చేసి నడుపుతుంటారు, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనవసరం. కాకపోతే సీనియర్లు ఎవరు, ఎవరైతే కరెక్ట్గా జర్నలిజం విలువలు, ఎవరైతే అటు ఇటు అంటే వన్ సైడ్ కాకుండా న్యూట్రల్గా ఎవరైతే నడుపుతున్నారో అలాంటి వాళ్ళని కొంతమందిని లిస్ట్ అవుట్ చేసుకోవచ్చు. అన్ని పార్టీలు వాళ్ళకి ఏదైనా ఒక గుర్తింపు ఇవ్వచ్చు. ఇప్పుడు వీళ్ళకి ఎలాగ అక్రిడేషన్స్ ఉంటాయో జర్నలిస్టులకి అలా కూడా ఇవ్వచ్చు. ఇచ్చి వాళ్ళ కోసం ముందు ఒక ప్రెస్ మీట్లు పెట్టచ్చు, వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వచ్చు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది అనేది డిజిటల్ మీడియాలో అన్నిటికంటే ముందు డిజిటల్ మీడియాలోనే వస్తుంది. తర్వాత టీవీలో వార్తలు, పత్రికల్లో వార్తలు తర్వాత, ముందు ఇమీడియట్గా వచ్చేసేది సోషల్ డిజిటల్ మీడియాస్లోనే. కానీ వాళ్ళకి ప్రాధాన్యత ఎంతవరకు ఇస్తున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, 5 ఏళ్ల పాటు అసలు మీడియా ముఖమే చూడలేదు. అదే ఇప్పుడు Chandrababu నాయుడు గారు నిత్యం జనాల మధ్య ఉంటారు. జనాల మధ్య ఉన్నారంటే ఆయన మీడియాతో ఉన్నట్టే లెక్క. ఇప్పుడు ఆయన జనాల్లో ఉన్నారంటే మీడియా కవర్ చేస్తుంది ఖచ్చితంగా. వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్తారు. అంటే అక్కడ ప్రజలకి టచ్లో ఉంటున్నారు, మీడియాకి టచ్. కానీ అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? సచివాలయానికి పరిమితమయ్యారు, కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీడియా ముందుకు వస్తున్నారు. అదే నేపథ్యంలో డిజిటల్ మీడియాకి సోషల్ మీడియాకి కూడా గుర్తింపు ఇవ్వాలి. గుర్తింపు ఇవ్వడం అంటే మేము అధికారంలోకి వస్తే సోషల్ మీడియాకి అండగా ఉంటాం, మేము అధికారంలోకి వస్తే కార్యకర్తలను చూసుకుంటామని కాదు. వాళ్ళతో కూడా సమావేశాలు ఏర్పాటు చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకోవాలి. డిజిటల్ మీడియాలో ఉన్న సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడాలి. వాళ్ళకు కూడా రేపు అధికారంలోకి వస్తే ఏం లబ్ధి చేకూరుతుంది, ఎలాంటి ప్రభుత్వం తరపున ఏం చేస్తామనేది కూడా చెప్పగలగాలి. ఎందుకంటే వాళ్ళు కూడా సమాజం కోసం పాటుపడుతున్నారు, వాళ్ళు కూడా సమాజంలో కీలక వ్యక్తులే.
జర్నలిస్ట్ అన్న వ్యక్తి డిజిటల్ మీడియాలో ఉన్నా, ప్రింట్ మీడియాలో ఉన్నా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నా, ఎక్కడున్నా జర్నలిస్ట్ జర్నలిస్టే. ఇప్పుడు పోలీసులు ఎలాగ కానిస్టేబుల్ అయినా, ఎస్ఐ అయినా, సిఐ అయినా, డిఎస్పీ అయినా పోలీస్ పోలీసే. పోలీస్ ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు తప్ప పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడు. అలాగే జర్నలిస్ట్ కూడా ఫీల్డ్ మారతాడు తప్ప అతను జర్నలిజమే చేస్తాడు. అంటే ఆ ఎక్కడున్నాడు అనేది కాదు, వెనక ప్లాట్ఫామ్ ఏదనేది కాదు, ఆయన జర్నలిస్టే కాదు, ఆయన వల్ల ఎంతవరకు సమాజానికి ఉపయోగపడుతుంది. ఇది ఈ గుర్తింపు ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ చేయట్లా. మళ్ళీ చెప్తారు ఇది సోషల్ మీడియా యుగం, ఇది డిజిటల్ మీడియా యుగం. కరెక్టే, ఆ వాటి యుగాలే. ఆ యుగాలు నడుపుతున్న వాళ్ళు గుర్తించండి ఫస్ట్, ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షం కానీ. వాళ్ళతో కూడా ప్రెస్ మీట్లు పెట్టండి, వాళ్ళతో కూడా విషయాలు షేర్ చేసుకోండి, ఏం చేయబోతుంది, ఏంటి భవిష్యత్తు ప్రణాళిక అంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకోండి, వాళ్ళతో కూడా మాట్లాడండి. ఇంటలెక్చువల్స్తో మీటింగ్లు పెట్టుకుంటుంటారు, అందులో ఎంతమంది ఉంటారు డిజిటల్ మీడియాకి సంబంధించిన ఇంటలెక్చువల్స్, జర్నలిస్టులు ఎంతమంది ఉంటారు? వాళ్ళని కూడా గుర్తిస్తేనే కదా అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాలని అర్థమవుతుంది. Jagan గారు ఈ పని చేయాలి, అలాగే కూటమిలో ఉన్న పార్టీలు కూడా ఈ పని చేస్తే బెటర్.